కాగజ్ నగర్ పట్టణంలోని సర్కిల్స్ ఎమ్మెల్యే నివాసంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రాంత ప్రజలు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. అభివృద్ధి కుంటుపడింది, అభివృద్ధి కుంటు పడుతుంది అనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి వెంటనే ఈ జీవోను రద్దు చేయండి, అప్పుడే మీరు చెప్పే మాటలు నమ్ముతాం. నిన్న ముఖ్యమంత్రి గారు మాట మాత్రం కూడా మాట్లాడి, ఒక మాట మాట్లాడితే అయిపో, ఏదో స్వీట్లు పంచుకున్నారు. కానీ ఈ మెమో ఇచ్చినప్పుడు ఇది తాత్కాలికం కాదు, దీన్ని పూర్తి స్థాయిలో రద్దు చేస్తామని ఒక మాట ఇస్తే మేము కూడా సంతృప్తి చెందేవాళ్ళం, ప్రజలకు కూడా ఒక సాంత్వన చేకూరేది. కానీ ఇవాళ అటువంటి పరిస్థితి లేనే లేదు. ఎవరిని కూడా ఇవాళ ఒప్పించే ప్రయత్నం చేయలేదు. ఇవాళ కేంద్రం ఆదేశిస్తే జీవో తెచ్చినామన్నారు, ఇవాళ ఎవరు ఆదేశిస్తే మీరు జీవో అబేయన్స్ ఆర్డర్స్ ఇచ్చారు అనేది మీరు ఒకసారి గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఇది ఒక్కటే కాకుండా 28వ తారీఖు ఆదివాసీ సంఘాలు ఇదివరకే కలెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చినారు వచ్చే సోమవారం. దాంట్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులం, కార్యకర్తలం పూర్తి స్థాయి మేము శక్తికి మించి పనిచేస్తాం. శక్తి మేర కాదు, శక్తికి మించి ఈ జీవోకు వ్యతిరేకంగా పోరాడతాం. కేవలం స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో లబ్ధి పొందడానికి, కేవలం కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న మచ్చను చెరిపి వేసుకోవడానికి తాత్కాలిక నిలుపుదల ఉత్తర్వులు మాత్రం ప్రభుత్వం ఇచ్చింది. ఈ ఉత్తర్వుల వలన ఎటువంటి లాభం చేకూరే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ముట్టడి కార్యక్రమం, కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని తప్పకుండా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అటు ఆదివాసీ సంఘాల సహకారంతో తప్పకుండా ఈ ముట్టడి కార్యక్రమం సోమవారం కూడా మేము చేస్తాం. ఈ జీవో రద్దయ్యే వరకు పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇది ఈ నెలాఖరు వరకు గిట్ట జీవోను రద్దు చేయలేకపోతే ఆగస్టు మొదటి వారంలో నిరవధిక నిరాహార దీక్ష కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇవన్నిటికీ మీరు ఎంతవరకు సమాధానం చెప్తారనేది కాంగ్రెస్ నాయకులు, ఇక్కడున్న ఎమ్మెల్సీ గారు చొరవ తీసుకోవాలి. మీరు కాంగ్రెస్ ప్రతినిధులుగా ఉన్నారు ఇక్కడ. మీరు కనీసం ఈ ప్రాంత ప్రజలకు ఇంత తీరని నష్టం జరుగుతూ ఉంటే 1,50,000 హెక్టార్ల అటవీ ప్రాంతాలను టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటిస్తే సిర్పూర్ నియోజకవర్గంలో 1,00,000 ఎకరాలు ఉంది, 1,00,000 హెక్టార్లు ఉంది. 1,00,000 హెక్టార్లు అంటే 2.5 లక్షల ఎకరాలు. అంటే ఎక్కువగా నష్టపోయేది సిర్పూర్ నియోజకవర్గమే. ఆసిఫాబాద్లో 50,000 హెక్టార్ అంటే వాళ్ళది 1,50,000 ఎకరాలు, మనదేమో 2.5 లక్షల ఎకరాలు. అంటే ఇది మొత్తం కలిపితే 4 లక్షల ఎకరాల అటవీ ప్రాంతం. ఎప్పుడైతే 1970 కన్నా ముందున్న అటవీ ప్రాంతాన్ని పూర్తిగా టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటిస్తే ఇక అభివృద్ధి అనేది మచ్చుకైనా జరగదు. ఇప్పుడే చీలపల్లి గ్రామస్తులు వచ్చారు నా దగ్గరికి, సిర్పూర్ మండలం. వాళ్ళకు రోడ్డు వేయాలన్నా, రోడ్ డ్యామ్ కట్టాలన్నా అటవీ శాఖ అనుమతులు ఇవ్వట్లేదు. ఒక 10 సంవత్సరాల నుంచి గర్భిణీ స్త్రీలు ఎవరైనా సిర్పూర్ టౌన్లోని ప్రభుత్వ ఆసుపత్రికి రావాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నదని ఇప్పుడే చెప్పిపోతారు. కానీ ఇక్కడ చేసింది ఏంది? కేవలం తాత్కాలిక నిలుపుదల. మేము అడిగింది ఏంది? రద్దు. దీని రెండిట్లో ఉన్న వ్యత్యాసం ఏంది అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ మళ్ళా ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఈ ప్రొటెక్షన్ యాక్ట్లో ఉన్నదేంది, మీరు చెప్పింది ఏంది? అలా నిన్న ఈ మెమో ఇవ్వడంతో వాళ్ళ అసలు బండారం బయటపడ్డది. ఇది క్లియర్ కట్ 42వ పేజీలో ఏమి ఇచ్చారు? ఈ టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ను ప్రకటించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ చట్టం సర్వహక్కులు కల్పించింది. కేంద్రం చట్టం చేసింది 1972లో. ఇది కూడా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అది జరిగిన చట్టమే, కొత్త చట్టం కాదు. ఈ చట్టం ప్రకారం ఏదైనా ప్రాంతాన్ని టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్గా ప్రకటించాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి అధికారాలు కట్టబెట్టింది. దాన్ని ఉపయోగించుకున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఉపయోగించుకున్న దరిమిల రద్దు చేయమని మమ్మల్ని అడిగితే ఇది పట్టుబడతామని వారు కూడా చెప్పడం జరిగింది. ఇది మొత్తంగా ప్రజా ఉద్యమంగా, ఆదివాసీ ఉద్యమంగా, ప్రజల ఆందోళనగా మారకముందే ఉత్తర్వుల జీవో నెంబర్ 49 రద్దు చేయవలసిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నా. బోలో భారత్ మాతాకి.
ఒకటి సార్, పూర్తిగా రద్దు చేసే అవకాశాలు డిమాండ్ చేస్తారా కేంద్ర ప్రభుత్వం?
సంప్రదించలేదు. పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులు, ఏ పార్టీ అయినా పర్వాలేదు, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరిని కూడా సంప్రదించలేదు అనేది ఈ మెమో చూసిన తర్వాత అర్థమవుతుంది. ఇక మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నిందిస్తే దొంగలక ఏమంటారు, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టే. కాబట్టి కేంద్రాన్ని నిందించకండి. మీకున్న విశేష అధికారాలు, గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వలేదని ఉట్నూరులో జరిగిన సమీక్షా సమావేశంలో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మా కలెక్టర్ గారితో చెప్పించారు. అంటే ఈ జీవో వచ్చిన తర్వాత, జీవో 49 వచ్చిన తర్వాత కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ గెజెట్లో ప్రత్యేకంగా గెజెట్ రిలీజ్ చేయాలి. గెజెట్ రిలీజ్ చేస్తే దాని ద్వారా ఆ జీవో అమలవుతుంది. కానీ అమలును గెజెట్ నిలిపివేయకుండా ఆ రోజు నిలుపుదల చేసారు. ఇవాళ అబేన్స్ ఆర్డర్స్ ఇచ్చి ఈ మెమో ఇచ్చి దాన్ని నిలుపుదల చేశారు. కానీ నేను అడిగేది ఏంటంటే, కాబట్టి కాంగ్రెస్ నాయకులు అవాకులు చవాకులు వేరు. ఇవాళ కొంతమంది ప్రజా సంఘాల నాయకులు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళకి ఈ మెమో చూస్తే కనువిప్పగలగాలి. ఇందులో కేంద్రం పాత్ర ఎంత ఉన్నది, రాష్ట్రం పాత్ర ఎంత ఉన్నది అనేది పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఇది ఒక కోణం మాత్రమే. రెండో కోణం, ఇవాళ జీవో తెచ్చింది మీరే, అవునా? ఎవరిని సంప్రదించకుండా జీవో తెచ్చింది మీరే, జీవో నెంబర్ 49. తర్వాత ఆదివాసీ సంఘాల ఉద్యమాలు కానివ్వండి, ప్రతిపక్ష నాయకుల ఉద్యమాలు కానివ్వండి, మొదటగా ఈ సమస్యను మేము ప్రజల దృష్టికి తీసుకొచ్చి ఆ జీవో ప్రతులను తగలబెట్టింది భారతీయ జనతా పార్టీ నాయకులు మేమే. అక్కడ కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి కలెక్టరేట్ ముందర కూడా జీవో ప్రతులను తగలబెట్టడం జరిగింది. అన్ని మండల కేంద్రాల్లో ఈ జీవో ప్రతులకు వ్యతిరేకంగా వినతి పత్రాలు ఇచ్చి జీవోను తగలబెట్టింది భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే. ఎవరు ఇవాళ బీఆర్ఎస్ నాయకులు ప్రతిపక్షంలో ఉన్నామన్నారు, ఎక్కడ కిమ్మనలే, ఎక్కడ ఎవరికి మద్దతు తెలపలే. మీరు చూసారు, నిన్న మేము బంద్లో పార్టిసిపేట్ అవుతూ ఉంటే ఎక్కడ కూడా కలుగులో ఉన్న ఎలకల్లాగా ఎక్కడోళ్ళు అక్కడ దాక్కున్నారు తప్పించి ఎవరికి మద్దతు తెలపలే. మేము ఇక్కడ కాగజ్నగర్లో సంపూర్ణంగా బంద్ పాటించడానికి కృషి చేసినాం. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, ఇవాళ తాత్కాలిక నిలుపుదలకు ఒప్పుకునేది లేదు. దీన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాల్సిందే, విత్డ్రా చేయాల్సిందే. లేని పక్షంలో ఈ జీవో నెంబర్